చాయ్ కాలే ఇంకా అమ్మ? చాయ్ కాలే. చాయ్ చేయలేదంటే ఏంటి చాయ్ కాలేదంటే? చాయ్ తెమ్మంటే ఏంటి ఇది? థమ్స్అప్ పోసింది కానీ ఉప్పు వేస్తారా ఇంకా? చాయ్ పోసుకురమ్మంటే ఏదైనా కరెక్ట్ ఉన్నదా లేకపోతే మళ్ళీ గిది ఎందుకు తెస్తాను? చాయ్ దేవే. అరే పిచ్చా అని నీకేమన్నా? థమ్స్అప్ తెచ్చి ఇస్తాను. ఇప్పుడు థమ్స్అప్ తాగుతారా పొద్దుగాల? చాయ్ దే, చాయ్. ఇగో ఇందులో ఉప్పేసి తీసుకొచ్చింది. నేను చాయ్ తెల్లారగా గీ చాయ్ థమ్స్అప్ తాగుతారా ఎవడన్నా? మళ్ళీ చాయ్ పట్టుకురా అంటే మళ్ళీ చాయ్, మళ్ళీ థమ్స్అప్ పోసుకొని వస్తాను. పొద్దుగాల పొద్దుగాల రిత్తాంది ఇది నన్ను. తలకాయ నొత్తాంది చాయ్ తేవే అని నేనంటే అది ఇప్పుడైనా కరెక్ట్ తెస్తుందా, మళ్ళీ ఇంకేమైనా చేసి తీసుకొస్తుందా? మరి వాళ్ళ ఛాయలు ఉప్పేసి తీసుకొచ్చేది దిక్కే. ఛాయ్ ఇదన్నా ఇంకేమైనా వేసుకొచ్చినా ఇలా తాగచ్చునా? తాగచ్చునా? ఇంకేమైనా చేసినా ఇలా ఏమైనా మ్యాజిక్ మ్యాజిక్ జిమ్మిక్కులు? అదే కూర్చో. కుర్చేసుకొని కూర్చో. ఇంకేమైనా చేసినావా ఇలా? చాయ్ తాగుతావా తమ్మి? చక్కెర గింతగానం వేయద్దు, కొంచెం వేయాలి. ఇంత చక్కెర తింటే మంచిది అనుకుంటున్నావా? ఓ. నేను చూస్తాను, గుడ్ల చూసినట్టు. తీయగా. ఇది చాయ్. చక్కెర గింత తీసుకోవాలి. నువ్వు వేసే చక్కెర కాయంత వాడికి షుగర్ లేనోనికి కూడా షుగర్ వస్తుంది. నువ్వు వేసే చక్కెర కాయంత వాడికి షుగర్ లేనోనికి కూడా షుగర్ వస్తుంది. గింతే వేయాలి. అట్లా ఉన్నదా లేదా అన్నట్టే ఉండాలి చక్కెర. ఎవరికి చెప్పి చెప్పాలి? ఏం చెప్పాలి వేరే? నీ ఏం చాయ్ చేస్తాను, లేకపోతే ఎందుకు చేస్తాను? అలా ఏం కూర అంటావు?
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ తమ్ముడు. పార్టీ లేదా పుష్ప?
చాయ్ తాగు. అదే చాయ్ తాగు.
పార్టీ అలా పార్టీ చేసుకోవాలి. ఇవాళ చికెన్ తీసుకొస్తా, బగారెయ్యి, మందు బారు తెస్తాడు, మంచిగా కూర్చుందాం, ఎక్కడ తిందాం. అర్థమైందా? అది పెళ్లి రోజు ఇవాళ. ఇవాళ మంచిగా ధూమ్ధామ్ ముచ్చటే. మిరపకాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ నేను తెచ్చిన నిన్న. పుదీనా కాంచెలు తెచ్చాడ పెట్టిన. పోయి పట్టుకొని వస్తా. చికెను మంచిగా చేసాడ పెట్టు, మంచిగా ఫ్రై చేయి. ఏమంటావు తమ్మి? తమ్ముడు అత్త అన్న వస్తాడా?
సాయంత్రం వస్తాడు.
ఇలా సాయంత్రం వస్తాడా?
తెలియదు ఏ రేట్ అవుతుందో.
అచ్చారు కొడకూడదాం, వాడ పచ్చడి వేసుకొని తింటాడు. తాగు తొందరగా, ఎంతసేపు తాగుతావు? ఏది కాలుతాను? తొందర తొందర తాగినట్టు ఉందో. దాటుకో. ఇంట్లో ఉప్పు ఎత్తారు ఎవరన్నా. ఏంటిది అనుకుంటానో, ఎఫెక్ట్ అవుతుంది. ఆ పారు చాయ్ తెమ్మంటే థమ్స్అప్లో ఉప్పు వేసి తీసుకొచ్చాను. సరే పోనీ అని మళ్ళీ నీ ఆడ పెట్టితే మళ్ళీ చాయ్ తెమ్మంటే మళ్ళీ థమ్స్అప్ పోసుకొని తీసుకొచ్చి ఇస్తాను. నేను చెప్పిన, నేను ఎప్పుడు చెప్పిన? ఇప్పుడు చాయ్ తాగుతారా థమ్స్అప్ తాగుతారా పొద్దుగాల పొద్దుగాల? పోనాడు తొందరగా అంత మొత్తం మొత్తం కడుగు అంత. అది ఇది ఆరు ఇరు మొత్తం రంగు కడుగు. చికెన్ దేనా బోర్దేనా తమ్మి?
ఏదో తాగుతారా?
ఏం చేద్దు? చికెన్ తెస్తే మంచుకుంటుంది, కమ్మ తినాలి. ఆ బోట్ పిల్లలు అయితే మళ్ళీ అంత ఆగదు. అంతే. అబ్బా అయ్యో ఏందే, ఆ చేపలు తీసుకున్నదా?
ఎవరు చేపలు తీసుకుని?
మరి చికెన్ తెచ్చినా కాదే.
ఎప్పుడు నాకెరకనా?